newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడుతున్న mla mamidi govinda rao.
మన సీఎం గారు మాత్రం అసలు వ్యత్యాసం చూడడం లేదు. ఇక్కడ ఏ మన సీఎం గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అకౌంట్లలో 13,000 రూపాయలు వేస్తూ 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్, స్కూల్ డెవలప్మెంట్ అనేది కాస్త మంచిగా చేయడం అనేది జరిగింది. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, లోకేష్ గారి అకౌంట్లో జోబీలోకి వేసారని చెప్తున్నారు. ఇది ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో, ఎంత దరిద్రంగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వు వేసింది ఒక్కరికి, ఆ ఒక్కరికి వేసిన డబ్బుల్లో కూడా నువ్వు 2,000 రూపాయలు ఆల్రెడీ స్కూల్ మెయింటైన్ చేసావు. కానీ ఇక్కడ మేము ఐదుగురు పిల్లలు ఉన్నా, ముగ్గురు పిల్లలు ఉన్నా, నలుగురు పిల్లలు ఉన్నా, ఇద్దరు పిల్లలు ఉన్నా సరే ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడాను 13,000 రూపాయల్లో వేయడం అనేది జరిగింది. యూకేజీ, ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు ప్రతి ఒక్కరి అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. అదే కాదు, స్కూల్ బ్యాగ్స్ తీసుకుందాం, అదే కాదు బుక్స్, యూనిఫారం, సిస్టమేటిక్. పూర్వం ప్రజలకు మాట అనేవాళ్ళు ఏమనేవాళ్ళు చెప్పండి? ప్రభుత్వం మనది, ప్రభుత్వ గవర్నమెంట్ అంటే ప్రజలు అనే ఒక అభిప్రాయం ఉండేది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిందండి, బ్యాగుల మీద ఆయన ఫోటో, రేషన్ కార్డుల మీద ఆయన ఫోటో, భూమి పట్టాల మీద ఆయన ఫోటో, ఈవెన్ పిల్లలు చదువుకున్న బ్యాగుల మీద ఆయన ఫోటో, బుక్స్ మీద ఆయన ఫోటో, యూనిఫారం మీద ఆయన ఫోటో, బెల్ట్ మీద ఆయన ఫోటో. ఇప్పుడు మీరు ఒక్కసారి వెళ్ళి మీరు చూడండి, అక్కడికి వెళ్ళి ఏ బ్యాగుల మీద ఫోటో ఉండదు, ఏ బెల్ట్ మీద ఫోటో ఉండదు, ఏ బుక్స్ మీద ఫోటో ఉండదు, ఏ యూనిఫారం మీద ఫోటో ఉండదు, పట్టాదారు పాస్ పుస్తకం మీద ఫోటో ఉండదు. గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఉండాలి. గవర్నమెంట్ అంటే అర్థం ఏంటి? ఒక సీఎం అయినా ఒక ఎమ్మెల్యే అయినా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సమాన ఒక ప్రజలు. కానీ ఆయన చేసింది ఏంటంటే ఓటేసిన వాళ్ళకే ఆయన ఫోటో. ఇది ఒక ప్రక్షాళన, దారుణం. లోకేష్ గారి మీద నిందలు మోయడం అనేది దారుణం. ఆయన రాత్రాపగలు నిద్రాహారాలు మాని కుటుంబం ఎక్కడ ఉందో ఇప్పుడు ప్రజల కోసం కష్టపడుతున్నారు. ఆయన విద్య తీసుకుని విద్యా వ్యవస్థను తీసుకున్నారు, బలోపేతం చేస్తున్నారు. ఇప్పుడు దాని మీద ఇండస్ట్రియల్ పార్క్ మనం ఓపెన్ చేసాం. మనం పాతపట్నంలో ఎవరైనా ఊహించుకున్నారు ఐటీడీఏ వస్తుందని? pathapatnam నియోజకవర్గం ఐటీడీఏ వచ్చింది. పాతపట్నంలో డోలీ వ్యవస్థ లేని గ్రామాలు నిర్మాణం చేస్తాం అనుకున్నాం. ఈ రోజు ప్రతి ఊరికి రోడ్లు వేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీ నాయకులకి అందరికీ ఒకటే చెప్తున్నాం, ఇది తప్పు, ప్రజలు నమ్మరు. మొన్నటి వరకు ట్రోల్ చేశారు, తల్లికి వందనం అని ట్రోల్ చేశారు. ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? తల్లికి వందనం మీద మీకు 15,000, మీకు 15,000 అన్నారు, ట్రోల్ చేశారు. ఇప్పుడు ఏమైపోయింది? ఏం మాట్లాడరేం? నా నియోజకవర్గంలోనే ఒక ఉమ్మడి కుటుంబం ఉంటే 12 మందికి వచ్చింది.